Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీలో రాజకీయ పందాల హోరు ఎక్కువయింది. మరో మూడు నెలల్లో అసెంబ్లీ, లోక్సభకు ఎన్నికలు జరగనున్నాయి. దీంతో రాజకీయ పందాలకు తలుపులు తెరుచుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పందాల ప్రదేశ్గా మారింది. రానున్న ఎన్నికల్లో ప్రతిపక్ష YSR congress party సంపూర్ణ మెజారిటీతో విజయం సాధిస్తుందని ఎక్కువ మంది పందాలు కాస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం అధికార టీడీపీ పార్టీదే విజయమని పందాలు కడుతున్నారని సమాచారం. ఇక ఈ మధ్యనే యాక్టివ్ అయిన Pawan kalyan పార్టీ జనసేన అధికారంలోకి వస్తుందని మరికొందరు పందెం కాస్తున్నారట. అయితే ఈ పార్టీపై పెద్దగా పందాలు కాస్తున్నట్టు కనిపించడం లేదన్న వార్తలు వస్తున్నాయి. YSR congress party అధికారంలోకి రావడం ఖాయమంటూ కోట్లాది రూపాయలు పందెం కాస్తున్నారని రాజకీయ పండితులు చెబుతున్నారు. సీఎం చంద్రబాబు చివరి నిమిషం వరకు పోరాడుతారని, ఆయన గెలుపు సాధ్యమేనని కొందరు ధీమాగా ఉన్నారు. అలాంటి వారందరూ టీడీపీ విజయం ఖాయమని పందాలు కాస్తున్నారు. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వామపక్షాల గెలుపుపై ఏ ఒక్కరూ పందాలు కాసేందుకు ముందుకు రావడం లేదని కూడా వార్తలు గుప్పుమంటున్నాయి. ఇక్కడ కూడా పొత్తులు ఖరారైన తరువాత ఈ పార్టీలపై కూడా పందాలు కాసే అవకాశాలున్నాయంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి టీడీపీకి మధ్య పొత్తు కుదిరితే అప్పుడు ఆ పొత్తుపై కొందరు పందాలు కాయవచ్చునని అంటున్నారు. అలాగే జనసేనకు వామపక్షాలకు మధ్య పొత్తు ఖాయమైతే ఆ పొత్తుపై కూడా పందాలు కాసే అవకాశాలు ఉన్నాయని సమాచారం.